నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అనగనగా ఒక ఆవిడ చాలా ధనికురాలు, బట్టల షాప్కి వెళ్తుంది. వెళ్ళి చెప్తుంది, మా అబ్బాయికి పెళ్లి కుదిరింది, ఆ సందర్భంగా మా ఇంట్లో పనిచేసే అమ్మాయికి, పని మనిషికి చీర పెడదాం అనుకుంటున్నాం. మీ దగ్గర చాలా చవకగా దొరికే చీరలు ఏమన్నా ఉన్నాయో చూపించండి అంటుంది. ఆ దుకాణంలో ఉన్న వ్యక్తి చాలా చవకగా ఉండే చీరలు చూపిస్తాడు. ఆ చీరల్లో చాలా చవకగా ఉన్న చీర కొనుక్కుని వెళ్తుంది వాళ్ళ అబ్బాయి పెళ్లి సందర్భంగా పని మనిషికి పెట్టడానికని. మొన్నాడు ఆవిడ ఇంట్లో పనిచేసేటువంటి పనమ్మాయి బట్టల షాప్కి వచ్చి, సారు మీ దగ్గర ఖరీదైన చీరలు ఏమన్నా ఉంటే చూపించండి అంటుంది. చూడ్డానికి పనమ్మాయి కట్టుకున్న చీర అక్కడక్కడ చిరుగులున్నాయి, ఖరీదైన చీర ఈవిడేం కొంటుందిలే అన్నట్లుగా ఎగాదిగా చూస్తాడు ఆ దుకాణంలో ఉన్నతను. అయ్యా, నేను కొనలే అనుకుంటున్నారా? నేను పని చేసుకుని నెలవారీ సంపాదించే జీతంలో కొంత కొంత దాచాను, ఆ పైకం ఇదిగో, నేను కొనగలను అంటుంది. అంటే దుకాణంలో ఉన్నవాడికి మళ్ళీ సందేహం వస్తుంది, మరి అలా కొనగలిగినప్పుడు ఈమె గారు ఏమిటి ఇలా కన్నాలన్న చిరిగిపోయిన చీర కట్టుకుంది అంటే, అతని ఆలోచన అర్థం చేసుకుని, నా కోసం కాదు, నేను పనిచేస్తున్నానే వాళ్ళు చాలా డబ్బు గల వాళ్ళు, వాళ్ళ అబ్బాయి పెళ్ళి, నేను కట్టుకునే రకం చీర కొంటే బాగుండదు కదా, నేను పనిచేసే అమ్మగారిని గౌరవించినట్లు అవ్వదు కదా, ఆవిడ హోదాకి ఆవిడ గౌరవానికి తగ్గట్టు ఖరీదైన చీరనే బహుమానంగా ఇవ్వాలి. మా యజమానురాలు ఇంట్లో పెళ్ళి కదా, మరి నేను బహుమానం కొనిస్తే బాగుంటుంది కదా అని ఆ దుకాణంలో ఉన్న ఆసామి చూపించిన ఖరీదైన బట్టల్లో ఒక మంచి చీరని ఎంపిక చేసుకుని దాని ధరని చెల్లించి వెళ్ళిపోతుంది. ఆ దుకాణంలో ఉన్న ఆ అబ్బాయి ఆశ్చర్యపోతాడు. నిన్నేమో ఆ ధనికురాలు వచ్చింది, నిజంగా ఆవిడ ఎంత ఖర్చైనా పెట్టి ఏ చీరైనా కొనగలదు, కానీ తనింట్లో పనమ్మాయి కోసం చవకలోకెల్లా చవకైన బట్ట కొనుక్కుని వెళ్ళింది. ఇవాళేమో వాళ్ళింట్లో పనిచేసే పనమ్మాయి వచ్చింది. ఆ పనమ్మాయి ఒంటి మీద కట్టుకోవడానికి చీర కొనుక్కోవాలంటేనే ఒకటి పదిసార్లు ఆలోచించే అవస్థలో ఉంది. ఆమెమో నెల నెలా దాచుకున్న డబ్బుల్లో కొంత తీసుకొచ్చి తన యజమానురాలి గౌరవం కోసమని, హోదా కోసమని దానికి తగ్గట్టుగా ఖరీదైన చీర ఒకటి కొనుక్కెళ్ళింది. ఇంతకీ ఎవరు ధనికురాలు, ఎవరు పేదరాలు? ఇంట్లో బోళ్ళంత సంపద ఉన్నప్పటికీ మనసులో పేదగా ఉన్న ఆ యజమానురాలు ధనికురాలా పేదరాలా? ఇంట్లో పేదరికమే ఉన్నప్పటికీ మనసు నిండా సుసంపన్నత ఉన్నటువంటి, మంచి గుణం ఉన్నటువంటి ఆ పని మనిషి ధనికురాలా పేదరాలా అని ఆలోచిస్తూ ఉండిపోయాడు ఆ దుకాణంలో ఉన్నటువంటి ఆసామి.